కర్ణుడు శ్రీకృష్ణుడికి దానం చేశాడని మీకు తెలుసా? ఒకరోజు కర్ణుడు తలకి నూనె రాసుకుని అభ్యంగన స్నానానికి వెళుతుండగా కర్ణుడి ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుడు వచ్చి రాగానే అక్కడ రత్నాలు పొదిగిన ఒక బంగారపు పాత్రను చూసి అది తనకి కావాలని కర్ణుడిని అడిగాడు. కర్ణుడు కుడి చేతికి నూనె అంటుకొని ఉండడంతో పాత్రను తన ఎడమ చేతితో కృష్ణుడికి ఇవ్వబోతుండగా ఎడమ చేతితో దానం ఇవ్వడం తప్పని నీకు తెలియదా కర్ణ అంటూ శ్రీకృష్ణుడు కర్ణుడిని ప్రశ్నించాడు. దానికి కర్ణుడు బదులిస్తూ లక్ష్మీదేవి చంచలమైనది, యముడు దయలేనివాడు అని, తన చేతిని కడుక్కుని వచ్చేలోగా తన ప్రాణాలు ఉంటాయో లేదో ఎవరికి తెలుసు అని, అందుకే తన సంకల్పం మారకముందే దానం ఇవ్వాలి అనుకుంటున్నానని చెప్పడంతో కర్ణుడి వివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానాన్ని స్వీకరించి మనసారా ఆశీర్వదించి కర్ణుడిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. దేహి అని అడుక్కోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం అంతే కష్టమని, నీచమని, కాబట్టి ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు తన నోటి నుండి రాకూడదు అని కర్ణుడు శ్రీకృష్ణుడిని కోరడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అని అన్నాడు. అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.